శ్రీ గురుభ్యో నమః. గణపతి నవరాత్రులు ఎనిమిదవ రోజు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నవరాత్రుల్లో ఎనిమిదవ రోజు అనగా భాద్రపద శుద్ధ ఏకాదశి నాడు గణనాయకుడు విఘ్నరాజ వినాయకుడిగా పూజలు అందుకుంటూ ఉంటాడు. ఈ రోజున గణనాయకునికి సత్తుపిండి నివేదన చేయాలి. ఒకప్పుడు పార్వతీదేవి తన స్నేహితురాళ్లతో కబుర్లాడుకుంటూ బిగ్గరగా నవ్వింది. ఆ నవ్వు నుంచి ఒక శక్తిమంతుడు ఉద్భవించాడు. అతనికి పార్వతి మమకారుడు అని పేరు పెట్టింది. గణేష్ మంత్రాన్ని ఉపదేశించింది. తపస్సు కోసం వనాలకు వెళ్ళిన మమ మమకారుడికి శంభరాసురుడు అనే రాక్షసుడు అనేక మాయా విద్యలు, ఆసురీ విద్యలు నేర్పుతాడు. అతన్ని మమతాసురుడు అని సంబోధించాడు ఆ శంబరాసురుడు. తన కుమార్తె మోహినిని అతనికిచ్చి వివాహం చేస్తాడు. అప్పటి నుంచి మమకారుడు మమతాసురుడు అయ్యాడు. మూషికాసురుడు మమతాసురుడి దగ్గరకు వెళ్ళి గణపతితో పోరాడడానికి సహకరించమని కోరాడు. మమతాసురుడు కాలసర్పరూపం ధరించి తన కోరల నుంచి వెలువడే భయంకర విషాగ్ని జ్వాలలతో ముల్లోకాలను క్షోభపెట్టసాగాడు. దానిని భరించలేక అందరూ గణపతిని పాహిమాం రక్షమాం అంటూ వేడుకున్నారు. విఘ్నరాజు గణపతిగా సాక్షాత్కరించిన వినాయకుడు తన వక్రతుండాన్ని బాగా పెంచి ముల్లోకాల్లో వ్యాపించిన మమతాసురుడి విషవాయువులను పీల్చేశాడు. విఘ్నరాజ గణపతి ఉచ్ఛ్వాసల ప్రభావానికి మమతాసుర సర్పం కూడా తొండంలో చొరబడింది. దానిని తన నడుం చుట్టూ చుట్టి బంధించాడు గణపతి. గట్టిగా బిగించడంతో మమతాసర్పపు పొలుసులు నుగ్గు కాగా కోరలు ఊడిపడి రక్తధారలు కారుచొచ్చాయి. అసురుడు గణేశ శరణు, నీకు సోదరుడను, ప్రాణభిక్ష పెట్టు అంటూ ప్రాధేయపడ్డంతో గణపతి కరుణించాడు. మమతాసుర, నీవు నాకు వాహనమై నా పాదాల చెంత ఉంటావు అన్నాడు విఘ్నరాజ వినాయకుడు. పక్షపాత బుద్ధితో కూడిన మమకారం కూడా పాపకారణమే, పైగా ముక్తికి ప్రతిబంధకం అవుతుంది అన్నమాట. అంటే అలాంటి మమతను వీడి ధర్మబద్ధంగా ఉండటమే నేటి పూజ యొక్క అంతరార్థం అని మనకి ఎనిమిదవ రోజు విఘ్నరాజ వినాయకుని అవతారం తెలియజేస్తూ ఉంది. ఆఖరిది తొమ్మిదవ రోజు గణనాయకుడు ధూమ్రవర్ణ వినాయకుడిగా దర్శనమిస్తాడు. ఆయన కథను తొమ్మిదవ రోజు తెలుసుకుందాము. కనుక ఆ గణనాయకుని యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.